డెమాన్ నామినేషన్ చేసే స్థాయి వచ్చినప్పుడు తన ఫస్ట్ నామినేషన్ తనుజ చేశారు. తనుజ నామినేషన్ చేసిన తర్వాత రెండో నామినేషన్ ఇమాన్యుల్కి చేశారు. రెండో నామినేషన్ ఇమాన్యుల్కి ఎందుకు చేశారంటే రీజన్స్ ఏమీ లేవు, నామినేషన్లో అందరూ ఉండాలని గత వారం చెప్పాడు ఇమాన్యుల్. గత వారం ఉండాలని చెప్పడంతో ఇమాన్యుల్ నామినేషన్ లేడు కాబట్టి ఇమాన్యుల్ కూడా నామినేషన్ లో పెడదామని చెప్పి నామినేషన్ చేస్తానని చెప్పే రీజన్ చాలా చిన్న రీజన్, సిల్లీ రీజన్ అనేది పక్కన పెడితే అది చాలా పెద్ద కామెడీ అయిపోయింది. ఇక రూమ్ లోని ఇమాన్యుల్ కూడా ఈ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉందండి, ఏంటి నామినేషన్ లో నేను లేనా, నేను లేని నామినేషన్ లాగావా, ఏంద్రా ఇది, నన్ను ఎవరు నామినేట్ చేస్తే ఒరే ఒక పాయింట్ తో నామినేట్ చేయరా ఏదో ఒక పాయింట్ తో, అంతేగాని నేను నామినేషన్ లో లేనని నన్ను నామినేట్ చేయడం ఏంట్రా, అంటే నా మీద ఏ ఎలిగేషన్స్ లేవని, నాపై ఎలిగేషన్స్ లేవని ఎలిగేట్ చేయడం ఏంద్రా బాయ్, అరే ఏంద్రా ఇది పవను అంటే ఈ మాటకి సాక్షాత్ ఇంకా భరణి గారు వచ్చి ఆయన సీట్ నుండి దిగి వచ్చి పరిగెట్టే డెమాన్ కాలు మీద పడిపోయి, డెమాన్ అంటే అయ్యే పెద్దవారు నా కాలు మీద పడటం ఏంటంటే మన డెమాన్, అరే బాబు నిజంగా నీ కాలు మీద పడాలి, నామినేషన్ లో లేడని చెప్పేసి నామినేట్ చేయడం ఏంద్రా స్వామి, ఇది ఎంతవరకు ఎక్కడ జరగలేదు. ఆ పాయింట్ ఏదో పెట్టి ఆ పాయింట్ ఏదో పెట్టి నామినేట్ చేయకండి, నామినేషన్ లో లేడని నామినేట్ చేయడం లీకేజ్ చెల్లిందని కాలు మీద పడేటప్పటికి అది ఇంత అంత కాదు, bigg boss నామినేషన్ చరిత్రలోనే పీక్ స్టేజ్లోకి వెళ్ళి కూర్చుంది.